Computer నేర్చుకోవాలని ఆశిస్తున్న మహిళలకు గొప్ప శుభవార్త. మీకు తెలుసా, అడ్వాన్స్ టెక్నాలజీతో కంప్యూటర్ స్కిల్స్ నేర్చుకొని ఎన్నో ఉద్యోగ అవకాశాలు పొందొచ్చు. అంతేకాకుండా ఆన్లైన్ వ్యాపారాలను ప్రారంభించి ఇంట్లో ఉంటూనే డబ్బు సంపాదించొచ్చు. Power point presentation, online banking, digital marketing లాంటి ఎన్నో నైపుణ్యాలను girls students, working women, house wives కు ఉచితంగా నేర్పిస్తుంది మన కార్నర్ స్టోన్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్. అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి. మా address corner stone computer institute, Andhra Pragathi Grameena bank ఎదురుగా, చెట్టు కింద బడి వెనుక, కురిచేడు రోడ్, darsi.
Darsi పట్టణ పరిధిలోని శివరాజ్ నగర్ సమీపంలో గల ఏపీ మోడల్ స్కూల్లోని హాస్టల్ నందు ఉంటున్న విద్యార్థినీలకు darsi నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మంచాల మీదకు అవసరమైన పరుపులను అందజేయటం జరిగింది. ప్రిన్సిపాల్ హసీనా బాను ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో డాక్టర్ గొట్టిపాటి విద్యార్థినీలకు అందజేయగా విద్యార్థినీలు హర్షం వ్యక్తం చేస్తూ డాక్టర్ గొట్టిపాటికి కృతజ్ఞతలు తెలిపారు. స్టూడెంట్స్ను ఉద్దేశించి డాక్టర్ గొట్టిపాటి ప్రసంగించారు. అనంతరం ఆమెను సత్కరించడం జరిగింది. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు తదితరులు పాల్గొన్నారు.
For her simplicity, young and dynamic, and advanced happy Sankranti. మొన్నే మనం కలిసాము, ఆ రోజు చాలాసేపు మాట్లాడాము. ఇప్పుడు మీరు కూడా అందరూ అలసిపోయి ఉన్నారు, ఎండగా ఉంది. మన హాస్టల్ విజిట్ చేసినప్పుడు మీ దగ్గర అక్కడ పరుపులు లేవు అని చెప్పి నేను పర్సనల్గా నా సైడ్ నుంచి పరుపులు ఇద్దామని ఆ రోజు డిసైడ్ అయ్యాను. సో మధ్యలో కొంచెం బిజీగా ఉండటం వల్ల రాలేదు. ఇప్పుడు న్యూ ఇయర్ సందర్భంగా మీ అందరికీ ఇచ్చి మరొకసారి నా wishes and all the best for your future. అందరూ బాగా కష్టపడి చదివి, మీ పేరెంట్స్ ఇప్పుడు దాకా మీకోసం కష్టపడ్డారు, ఇంకా మీరు చదువుకొని వాళ్ళని సంతోషపెట్టాలి, ఓకేనా? అందరికీ ఒక
మేడం అందరూ ఒకసారి చూడండి.